బిగ్ BreakingNews చూస్తున్నాం. తెలంగాణ మన్నెంపులిగా ప్రసిద్ధి చెందిన ఆదివాసీ యోధులు కొమురం భీం వర్ధంతి సందర్భంగా ట్యాంక్ బండ్ పై ఉన్న ఆయన విగ్రహానికి తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు కల్వకుంట్ల కవిత గారు పూజ పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. కొంతమంది జననం చరిత్ర అయితే కొంతమంది మరణం చరిత్ర అవుతుంది. కొమురం భీం తన మరణంతో ఆదివాసులకు ఎన్నో హక్కులను శాశ్వతంగా సాధించి పెట్టారు అని కొనియాడారు.
తెలంగాణ నుండి
నిజాం ప్రభుత్వాన్ని తలవంచేలా చేసి ఆదివాసీలు తమ సమస్యలు చెప్పుకునేలా దర్బార్ నిర్వహించేలా చేశారని, ఇప్పటికీ ఆయన గౌరవార్థం ప్రజా దర్బార్ నిర్వహిస్తున్నామంటే అది ఆయన గొప్పతనమేనని తెలిపారు కవిత.
మన్నెం పులి, ఆదివాసీ బెబ్బులి కొమురం భీం గారు ఎట్లా తమ జాతి కోసం పోరాటం చేయాలని యావత్ దేశంలో ఉండేటటువంటి ఆదివాసీలు తరతరాలు చెప్పుకునేటటువంటి గొప్ప పని చేసినటువంటి బిడ్డ కొమురం భీం గారు. మరి కొంతమంది జననం చరిత్ర అయితే కొంతమంది మరణం చరిత్ర అవుతుంది. కొమురం భీం గారు వారి మరణంతోని ఆదివాసీలకు పర్మనెంట్ గా సాధించి పెట్టినటువంటి హక్కులు అనేకం ఉన్నాయి. మావా నాటే మావా రాజ్, మా గూడెంలో మా రాజ్యమే ఉండాలనేటటువంటి నినాదాన్ని, జల్ జంగల్ జమీన్, నీటి మీద అడవి మీద భూమి మీద ఆదివాసీలకే హక్కు ఉండాలనేటటువంటి అంశాలతోని ఆయన పోరాటం చేసిండు. సాయుధ పోరాటం కూడా చేసి అనేక మందిని సిద్ధం చేసి అల్టిమేట్ గా నిజాం ప్రభుత్వం తలలు వంచి మరి ఖచ్చితంగా ఒక దర్బార్ను నిర్వహించి ఎక్కడ ఏం సమస్యలు వచ్చిన ఆదివాసీలకు చెప్పుకోవడానికి, ప్రభుత్వాలు వినడానికి ఒక మార్గదర్శనం చేసిండు. ఆ తర్వాత ప్రజాస్వామ్యయుతంగా వచ్చేటటువంటి ప్రభుత్వాలు వచ్చిన తర్వాత కూడా ఇప్పటికీ కొమురం భీం గారిని గౌరవార్థం మరి దర్బార్ నిర్వహించడం అంటే అది వారి గొప్పతనం తప్పితే ఇంకొకటి కాదు. అయితే కొమురం భీం గారికి జోడేఘాట్లో మంచి స్మృతివనం కట్టుకున్నాం. తెలంగాణ వచ్చిన